అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. రోమ్ చక్రవర్తికి ఇస్లాం ఆహ్వాన లేఖ. ఈ పోరు పడలేక ఖురేషీయుల ఖురేషీయులు మదీనా వెళ్లి ప్రవక్త దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు మొరపెట్టుకున్నారు. ఒప్పందంలో తాము విధించిన షరతుల్ని ఇప్పుడు తామే ఉపసంహరించుకుంటున్నామని, సముద్ర తీరాన ఉన్న శరణార్థుల్ని మదీనా పిలిపించుకొని తమను ఇక్కట్ల నుంచి గట్టెక్కించమని వేడుకున్నారు ఖురేష్ నాయకులు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శత్రువుల అభ్యర్థనను మన్నించారు. ఆయన హజరత్ అబూ బసీర్ రజీ దగ్గరకు ఒక లేఖ పంపి అమీన్లో నిరాశ్రయ జీవితం గడుపుతున్న శరణార్థుల్ని తీసుకుని మదీనా వచ్చేయమని ఆజ్ఞాపించారు. ఆ ఈ లేఖ అబూ బసీర్ రజీ దగ్గరకు చేరుకునే సమయంలో ఆయన వ్యాధిగ్రస్తులై ఉన్నారు. అంచేత ఆయన అబూ జిందల్ రజీని పిలిచి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆజ్ఞ వినిపిస్తూ, నీవు వెంటనే మన వాళ్లను తీసుకుని మదీనా వెళ్ళిపో అని చెప్పారు. హజరత్ అబూ జిందల్ రజీ అనుచరుల్ని తీసుకుని హిజ్రీ శకం ఏడవ ఏట మదీనా చేరుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్లకే హజరత్ అబూ బసీర్ రజీ చనిపోయారు. ఇప్పుడు యావత్తు ముస్లింలు సంతోషంతో గడపసాగారు. మక్కా మదీనాల మధ్య సంరక్షితమైన రాకపోకలు ప్రారంభమయ్యాయి. దాంతో మక్కా ప్రజలు మదీనా వచ్చి తమ బంధుమిత్రుల్ని కలుసుకుని వారితో లావాదేవీలు జరుపుకునే అవకాశం లభించింది. వారిలో అనేక మంది బహుదైవారాధకులు ముస్లింల జీవన సరళిని సమీపం నుంచి చూసి ప్రభావితులై ఇస్లాం స్వీకరించడం మొదలెట్టారు. ముస్లింలు మొదట్లో ఏ ఒప్పందాన్ని తమకు అవమానకరమైందిగా, ఘోర పరాజయంగా తలిచారో అదే ఇప్పుడు వారి ప్రతిష్టను ఈ విధంగా పెంచి అద్భుత విజయంగా పరిణమించింది. రోమ్ చక్రవర్తికి ఇస్లాం ఆహ్వాన లేఖ. హుదేబియా ఒప్పందం జరగడంతో ముస్లింలకు ఖురేషీయుల బెడద తాత్కాలికంగా తొలగిపోయింది. మక్కా మదీనాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొన్నది. మరోవైపు ముస్లింలకు ధర్మప్రచార కార్యకలాపాలన్నీ విస్తృతపరిచే అవకాశం లభించింది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ అరేబియా వెలుపలున్న అనేక రాజ్యాలకు దైవ సందేశం పంపించారు. మానవుల నిజధర్మం ఏమిటో తెలియజేయడానికి ఆయన రాజుల పేరిట లేఖలు రాయించారు. ఆ లేఖల మీద ముద్ర వేయడానికి ప్రత్యేకంగా ఒక వెండి ఉంగరం చేయించి దాని మీద మొహమ్మద్ రసూలుల్లాహ్, దైవప్రవక్త అనే పేరు రాయించారు. ఆ తర్వాత లేఖల మీద ఈ ముద్ర వేశారు. ఈరాన్, రోమ్లు ఆనాటి అగ్రరాజ్యాలు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈరాన్ చక్రవర్తికి ఖుస్రో పర్వేస్కు, రోమ్ చక్రవర్తి హెరీక్లియస్కు లేఖలు రాసి వాటిని ప్రత్యేక దూతల ద్వారా పంపించారు. అలాగే ఈజిప్టు చక్రవర్తి ముఖూఖుస్ మహోహస్ హైరా చక్రవర్తి హారిస్ గస్సాని, యమన్ రాజు హారిస్ హుమేరి, అబేసినియా రాజు నజాషి, ఇతర రాజులు, సామంతులు, అధికారులకు కూడా ప్రత్యేక దూతల ద్వారా దైవ సందేశం అందజేస్తూ లేఖలు పంపించారు. రోమ్ చక్రవర్తి హెరాక్లియస్కు రాసిన లేఖను హజరత్ దహియా కల్బీ రజిని తీసు రజీ తీసుకువెళ్లారు. ఆ లేఖలో ఈ విధంగా ఉంది. కరుణామయుడు కృపాసాగరుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభం. దేవుని దాసుడు ఆయన సందేశహరుడైన మొహమ్మద్ తరపున రోమ్ చక్రవర్తి హిరాక్లియస్కు రాయునది. సన్మార్గం అనుసరించే వారికి శాంతి శ్రేయాలు కలుగుగాక. నేను మిమ్మల్ని ఇస్లాం వైపునకు ఆహ్వానిస్తున్నాను. మీరు ఇస్లాం స్వీకరిస్తే శాంతి శ్రేయాలతో మనుగడ సాగిస్తారు. దేవుడు రెట్టింపు పుణ్యఫలం ప్రసాదిస్తాడు. మీరు గనక ఈ సందేశాన్ని అంగీకరించకపోతే మీ దేశ ప్రజల పాప భారమంతా మీ మీద పడుతుంది. గ్రంథ ప్రజలారా, మాకు మీకు ఒకే విధంగా ఉన్న ఏకేశ్వరారాధనను పాటించండి. మనం ఒక దేవుణ్ణి తప్ప మరెవరిని ఆరాధించకూడదు. మనలో ఎవరూ ఆ దేవుణ్ణి తప్ప మరెవరిని దైవంగా చేసుకోకూడదు. ఈ సందేశాన్ని మీరు అంగీకరించకపోతే మేము అంగీకరిస్తున్నాం. దీనికి మీరు సాక్షులుగా ఉండండి. ఈ లేఖ రోమ్ చక్రవర్తికి జెరూసలేంలో ఉన్నప్పుడు అందింది. అప్పుడు ఆయన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వివరాలు తెలుసుకోవడానికి అరబ్బు వర్తకుల్ని గురించి ఆరా తీశాడు. యాదృచ్ఛికంగా ఆ రోజుల్లో మక్కా నుండి అబూ సుఫియాన్ మరికొందరు ఖురేషీలు వ్యాపార నిమిత్తం బయలుదేరి జెరూసలేంకు వచ్చి ఉన్నారు. రోమ్ చక్రవర్తి వెంటనే వాళ్లను తన దర్బారుకు పిలిపించుకున్నాడు. సంభాషణను అనువాదం కోసం ఒక దుబాసీని కూడా నియమించాడు. తనను గురించి దైవ ప్రవక్తనని ప్రకటించుకున్న వ్యక్తిని మీలో అత్యంత సన్నిహితుడు ఎవరో చెప్పండి అన్నాడు రోమ్ చక్రవర్తి. నేను అతనికి అత్యంత సన్నిహితుణ్ణి అన్నాడు అబూ సుఫియాన్. ఈ మాట విని రోమ్ చక్రవర్తి అబూ సుఫియాన్ని తన ముందు దగ్గరగా కూర్చోబెట్టించుకున్నాడు. మిగిలిన అరబ్బుల్ని అబూ సుఫియాన్ వెనుక కూర్చోబెట్టించి, నా ప్రశ్నలకు సమాధానాలుగా ఇతను అబద్ధాలు చెబితే మీరు వాటిని ఖండించాలి అని వారితో అన్నాడు. అప్పుడు వారి ఇద్దరి మధ్య ఇలా సంభాషణ జరిగింది. రోమ్ చక్రవర్తి, మీలో దైవ ప్రవక్తనని ప్రకటించుకున్న వ్యక్తి ఎలాంటి వంశస్థుడు? అబూ సుఫియాన్, అతను మాలో ఉన్నత వంశానికి చెందినవాడు. రోమ్ చక్రవర్తి, ఆ వంశంలో లోగడ మరెవరైనా తనను తాను దైవ ప్రవక్తనని ప్రకటించుకున్నాడా?
అబూ సుఫియాన్: లేదు. రోమ్ చక్రవర్తి: పోనీ ఆ వంశంలో ఇది వరకు ఎవరైనా రాజయ్యాడా? అబూ సుఫియాన్: లేదు. రోమ్ చక్రవర్తి: ఆయన్ని అనుసరిస్తున్న వారిలో ఎక్కువగా పేరు పలుకుబడులు కల వారున్నారా, లేక ఊరు పేరు లేని బలహీనులు ఉన్నారా? అబూ సుఫియాన్: పేదలు బలహీనులే ఉన్నారు. రోమ్ చక్రవర్తి: ఆయన అనుచరుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుందా లేక తగ్గుతుందా? అబూ సుఫియాన్: పెరుగుతూనే ఉంది. రోమ్ చక్రవర్తి: ఆయన ధర్మానికి విముఖులై ఎవరైనా మతభ్రష్టులైపోతున్నారా? అబూ సుఫియాన్: అలాంటిదేమీ లేదు. రోమ్ చక్రవర్తి: ఆయన ఎప్పుడైనా వాగ్దాన భంగం చేశాడా? అబూ సుఫియాన్: లేదు. రోమ్ చక్రవర్తి: ఆయన ఎప్పుడైనా అబద్ధం ఆడినట్లు మీరు విన్నారా? అబూ సుఫియాన్: లేదు. రోమ్ చక్రవర్తి: మీరు ఎప్పుడైనా ఆయనతో యుద్ధం చేశారా? అబూ సుఫియాన్: ఆ చేశాం. రోమ్ చక్రవర్తి: వాటి పర్యవసానం ఏమిటి? అబూ సుఫియాన్: ఒకప్పుడు ఆయన గెలిస్తే మరొకప్పుడు మేము విజయం సాధించేవాళ్ళం. రోమ్ చక్రవర్తి: సరే, ఆయనే ఆయన జనానికి ఏం బోధిస్తున్నాడు? అబూ సుఫియాన్: ఒకే దేవుణ్ణి ఆరాధించాలని, ఆ ఏకేశ్వరునికి సాటి కల్పిస్తూ మరి ఎవరిని దైవంగా చేసుకోకూడదని, నమాజ్ ప్రార్థన చేయాలని, అశ్లీలం జోలికి పోకుండా పవిత్రంగా ఉండాలని, ఎల్లప్పుడూ సత్యమే పలకాలని, బంధుమిత్రుల పట్ల ప్రేమాభిమానాలతో మెలగాలని ఆయన చెబుతున్నాడు. రోమ్ చక్రవర్తి సంభాషణ తరువాత దుబాసీతో ఇతనికి ఇలా చెప్పు అన్నాడు. మేము ఆయన వంశాన్ని గురించి అడిగితే ఆయన ఉన్నత వంశస్థుడని చెప్పావు. నువ్వు దైవ ప్రవక్తలు ఎల్లప్పుడూ ఉన్నత వంశంలోనే పుడతారు. ఆయన వంశంలోనే ఇది వరకు ఎవరైనా దైవ ప్రవక్తనని ప్రకటించుకున్నాడా అని అడిగితే నువ్వు లేదన్నావు. గతంలో ఎవరైనా దైవ ప్రవక్తనని ప్రకటించుకుని ఉంటే ఈయన అతన్ని అనుసరిస్తున్నాడని నేను అంటాను. నేను అతని వంశంలో ఎవరైనా రాజయ్యాడా అని అడిగితే నువ్వు లేదన్నావు. ఎవరైనా రాజై ఉంటే ఈయన తన వంశంలోని రాజరికాన్ని కాంక్షిస్తున్నాడని నేను చెబుతాను. ఆయన ఇదివరకు ఎప్పుడైనా అబద్ధం ఆడినట్లు మీరు విన్నారా అని అడిగితే నువ్వు లేదన్నావు. ప్రజలతో అబద్ధమాడని వ్యక్తి దేవుని విషయంలో అబద్ధమాడటం అసంభవం. ఆయన్ని అనుసరించే వారిలో ఎక్కువగా ధనికులు, ప్రముఖులు ఉన్నారా లేక పేదలు, బలహీనులు ఉన్నారా అని అడిగితే నువ్వు పేదలు, బలహీనులే ఉన్నారని చెప్పావు. దైవ ప్రవక్తల ప్రారంభ దశ అనుచరులు ఎల్లప్పుడూ పేదలే అయి ఉంటారు. ఆయన అనుచరుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందా లేక తగ్గుతోందా అని అడిగితే నువ్వు పెరుగుతోందని చెప్పావు. విశ్వాసం పరిపూర్ణ దశకు చేరుకునే వరకు దాని పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఆయన ధర్మానికి విముఖులై ఎవరైనా మతభ్రష్టులైపోతున్నారా అని అడిగితే నువ్వు అలాంటిదేమీ లేదన్నావు. నిజమే, విశ్వాస మాధుర్యం ఓసారి చవి చూపిన తరువాత ఇక దాని నుంచి బయటపడటం సాధ్యం కాదు. నా నేను ఆయన ఎప్పుడైనా వాగ్దాన భంగం చేస్తాడా అని అడిగాను. నువ్వు లేదన్నావు. దైవ ప్రవక్తలు ఏనాడు వాగ్దాన భంగం చేయరు.
ఆయన ప్రజలకు బోధిస్తున్న విషయాలేమిటని అడిగాను. ఆయన ఒక్క దేవుణ్ణి తప్ప మరెవరిని ఆరాధించకూడదని, విగ్రహ పూజ చేయరాదని, ప్రార్థన చేయాలని, సత్యం పలకాలని, అశ్లీలానికి దూరంగా ఉండాలని బోధిస్తున్న.